ఆస్ట్రేలియాని ఆస్ట్రేలియాలో కంగారు పెట్టిన టీమిండియా. నిజానికి ఇది మామూలు విజయం కాదు, అద్భుతం, అత్యంత అద్భుతమైన విజయం అనాలి. కంగారులని కంగారు గడ్డ మీద కంగారు పెట్టిన మన కుర్రోళ్ళు. ఆస్ట్రేలియాతో జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్లో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్లో పెర్త్లోని అప్టన్ స్టేడియంలో జరిగిన మొదటి మ్యాచ్లో టీమిండియా 295 పరుగుల ఘన విజయం సాధించింది. ఇంకా ఈ మ్యాచ్ విషయానికి వస్తే టాస్ గెలిచిన టీమిండియా మొదట బ్యాటింగ్ చేసి కేవలం 150 పరుగులకి కుప్పకూలింది. అయితే టీమిండియా టాప్ బౌలర్లు ఆస్ట్రేలియా జట్టును కేవలం 104 పరుగులకే ఆల్అౌట్ చేశారు. దీంతో టీమిండియాకు స్వల్ప ఆధిక్యం దక్కింది. బౌలర్ల పర్ఫార్మెన్స్ చూసి మేమేమన్నా తక్కువ అని అనుకున్నారో ఏమో మొదట బ్యాట్స్మెన్స్ తెలియదు, కానీ కేఎల్ రాహుల్ అండ్ మన పానీపూరి కుర్రోడు జశ్వంత్ ఇద్దరు కలిసి అసలు 201 పరుగుల మొదటి ఇన్నింగ్స్ మొదటి వికెట్ పార్ట్నర్షిప్ ఎప్పుడైతే పునాది వేశారో అక్కడి నుంచి మ్యాచ్ గతే మారిపోయింది. కేఎల్ రాహుల్ 77 పరుగులు చేసి అవుట్ అవుతే జైస్వాల్ 165 పరుగులు పైగా చేసేయాడు. ఇంకా అది చూసిన మన విరాట్ కోహ్లీకి పిల్లలు ఇలా ఆడుతున్నప్పుడు నేను ఆడలేనా అని అనిపించినట్టుంది. తను కూడా చాలా ఫాస్ట్గా సెంచరీ కొట్టాడు. ఇంకా మన తెలుగు కుర్రోడైన నితీష్ రెడ్డి కూడా చాలా 20-20 మ్యాచ్ ఆడినట్టు సిక్స్లు ఫోర్లతో హోరెత్తించేశాడు ఉన్నంతసేపు కూడా. బట్ తను not out, 36 40 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. సో మొదటి వికెట్ భాగస్వామ్యానికి 201 పరుగులు భారీ భాగస్వామ్యం నిలవడంతో భారీ ఆధిక్యంగా దూసుకెళ్ళింది. ఇంకా టీమిండియా రెండో ఇన్నింగ్స్ను 6 వికెట్లు కోల్పోయి ఫైనల్గా 487 పరుగులకు డిక్లేర్ చేసింది. ఈ ఇన్నింగ్స్లో జైస్వాల్, విరాట్ కోహ్లీ శతకాలు హైలైట్. ఇంకా రెండో ఇన్నింగ్స్లో భారీ స్కోర్ సాధించడంతో ఆస్ట్రేలియాకు 533 పరుగుల భారీ లక్ష్యం వచ్చింది. ఈ నేపథ్యంలో మూడో రోజు చివరి ఆట మొదలు పెట్టంగానే ఆస్ట్రేలియాకు ఆదిలోనే భారీ షాక్ తగిలింది. 12 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి పీకల్లో కష్టాలకు వెళ్ళిపోయింది. బూమ్రా రచ్చి రావడంతోనే కేవలం 2 ఓవర్లోనే 2 వికెట్లు తీసుకొని అద్దరగొట్టేశాడు. ఇంకా నాలుగో రోజు కూడా ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్స్ వికెట్ల పతనం అనేది కొనసాగుతూనే ఉంది. అయితే Australia batsmen Travis Head, Mitchell Marsh, Alex Carey team India బౌలర్ల సహనాన్ని అయితే పరీక్ష పెట్టారు. కానీ చివరికి టీమిండియా చేతిలో 295 పరుగుల తేడాతో భారీ ఓటమిని చవిచూశారు ఈ ఆస్ట్రేలియా ప్లేయర్స్. ఇంకా రెండో ఇన్నింగ్స్లో మన టీమిండియా బౌలర్లు సిరాజ్ 3 వికెట్లు, బుమ్రా 3 వికెట్లు తీయగా వాషింగ్టన్ సుందర్ 2 వికెట్లు, నితీష్ రెడ్డి 1, హర్షిత్ రాణా చెరో వికెట్ తీశారు. దీంతో టీమిండియా 1-0 ముందంజలో ఉంది. ఇంకా డిసెంబర్ 6న రెండో టెస్ట్ పింక్ బాల్ టెస్ట్ అంటారు కదా, అంటే డే అండ్ నైట్ జరిగింది. దాని గురించి మనం వెయిట్ చేయాలి. సో ఇండియా గడ్డ మీద న్యూజిలాండ్ చేతుల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయిన మన భారత్ అసలు ఏం ఆడతారులే, ఇక్కడ మన పీచుల మీద ఆడలేదు, అలాంటిది ఆస్ట్రేలియా పీచుల మీద ఆడగలరా వీళ్ళు అనుకుంటున్న ఇండియన్ ఫ్యాన్స్ అందరికీ కూడా బ్యాటిల్తోనే సమాధానం చెప్పారు. మామూలుగా కాదు, ఇక్కడ 200 250 పరుగులు చేయడానికే అవస్థలు పడ్డ టీమిండియా అక్కడ 500 పరుగులు చేశారంటే అది మన వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ని ఏ రేంజ్లో ఉందో కూడా అర్థమవుతుంది. ఇంకా జస్వాల్ బ్యాటింగ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే, తను ఒక చిచ్చర పిడుగు. అలాగే ఫస్ట్ ఇన్నింగ్స్లో నితీష్ రెడ్డి కానీ మన పంత్ కానీ చాలా బాగా ఆడారు. చేసింది తక్కువ స్కోర్లు అయినా కూడా వాళ్ళ ఊపు, వాళ్ళ కాన్ఫిడెన్స్ చూస్తే ఒక రేంజ్లో అనిపించింది. సో టీమిండియాకి కెప్టెన్గా చేసిన బుమ్రా అద్భుతమైన కెప్టెన్సీతో చాలా బాగా టీంని లీడ్ చేశాడు, గొప్ప విజయాన్ని అందించాడు. తన కెరీర్ మొత్తంలో ఈ విజయం అనేది ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోయే విజయము. అండ్ ఆస్ట్రేలియా గడ్డ మీద అవమానకరమైన ఓటమిని ఎదుర్కొంది. ఇండియా చేతిలో ఓడిపోవడం, అది ఆస్ట్రేలియా గడ్డ మీద ఓడిపోవడం అనేది ఒక ఆనవాయితీగా అయిపోయింది. ఇది ఇలాగే కొనసాగి ఇండియా 5-0తో లేదా 4-0తో <clears throat> సిరీస్ని గెలిచి WT ఫైనల్లో వెళ్ళాలని, ఖచ్చితంగా వెళ్ళిద్దని ఒక ఇండియన్ క్రికెట్ అభిమానిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుర్రోళ్ళు, మీకు మంచి ఆరంభం వచ్చింది, ఇదే ఆరంభాన్ని కొనసాగించి చెలరేగిపోండి, చెలరేగిపోతారు, చెలరేగిపోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best team India. Yeah, అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.